అని చెప్పిండు. పగటిలు పండుకోవద్దు, పగటి నిద్ర పనికిరాదు. పెద్దలు చెప్పిన మాట పెరుగన్నం సద్ది పెరుగు. పెద్దలు చెప్పినట్టు తల్లిదండ్రులు చెప్పినప్పుడు వినాలి, బయట వాళ్ళ మాట వినొద్దని చెప్పి. నాకు అన్నీ మంచి మచ్చలు ఉన్నాయి కాళ్ళకు. తానం చేయొద్దు మంగళవారం, తానం చేయొద్దు మంగళవారం, శనివారం సగరం చేసుకోవద్దు. వాడు సచ్చిండో బతికిండో.
శాతానుకొండ ఏ ఊరే?
మా ఊళ్ళోనే ఉండే. పాపం సంధ్యాదీపం నమస్తే. దీపం కలిగిన ఇంటందాపున శ్రీ లక్ష్మీదేవి ధనములు ఇచ్చు కాపాడుతుండు మనదుల పాపములు కడగ బ్రోచు బ్రహ్మాండంకి. దండమయా విశ్వంబర, దండమయా పుండరీక దళనేత్రహరి, దండమయా కరుణానిధి, దండమయా నీకునెప్పుడు దండము కృష్ణ కృష్ణ వాసుదేవ కేశవ పరమాత్మ అప్రమేయ వరద హరిముకుంద. మిమ్ము చూడగంటిని కృపగనుగొంటి అఖిల సౌఖ్య పదములందగంటి. దండం వేదోద్ధారక దండము లోకాభిరామ దశరథ రామ దండమక్కడ నీకు దండి దాసుల దర్ప రెండు దండములు పుండరీక, మూడు దండములు మురహర మాధవ, నాలుగు దండములు నల్లనయన దండములు ఐదుతో దండమండిల చక్ర, ఆరు దండములు అప్రమేయ, ఏడు దండములు ఏ కోమలేశ్వర, ఎనిమిది దండములు వెంకటేశ, తొమ్మిది దండములు తోరంపు లక్ష్మీశ, 10 దండములు పరమ పురుష, 100 దండములు చాణూరమర్దన, 1000 దండములు వేత వేద్య, 1,00,000 దండములు నీకు పక్షి గమన, శంఖ దండములు నీకు చక్రహస్త, కోటి దండములు నీకు కోమలాంగ, శ్రీమనోనాథ మాధవ శ్రీహనంత పద్మనాభ దయానిధే పరమ పురుష. తల్లి నిన్ను దలంచె పుస్తకం చేతన్ బోనితిన్ నీవు నా ఇల్లం వందన నిలచి జృంభణముగా ముక్తుల్పు శబ్దంబు శోభిల్లం వలుకును నాదు వాక్కునను సంప్రీతిన్ జగన్మోహిని పుల్లాబ్జాక్షి సరస్వతి భగవతి భారతి పూర్ణేందు బింబానన.
తొండమనేక దంతమును తోరపు బొజ్జయు వామహస్తమున్ మెండుగ మ్రోయి గజ్జలును మెల్లని చూపులు మందహాసమున్ కొండిక గుద్దు రూపమున కోరిన విద్యలకెల్ల నొద్దవై యుండెడి పార్వతీ తనయ ఓయి గణపతి నీకు మ్రొక్కెదన్. నమస్తే నమస్తే నమః. శ్రీమద్రమణ గోవిందో హ, భద్రాచల వాస గోవిందో హ, ఆంజనేయుల వార్త గోవిందో హ, శ్రీ సీతా రామచంద్ర మహారాజుకు జై, శ్రీ పోతులూరి వీర బ్రహ్మంగారికి జై, శ్రీ పోతులూరి గోవిందమ్మ గారికి జై, బోలో శంకర మహారాజుకు జై, మహాత్మా గాంధీకి జై, సశస్త్ర భారత్ మాతాకు జై, సమ్మక్కకు జై, సారక్కకు జై, గంగా భవానికి జై, యాక సాయన్నకు జై. నమస్తే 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 నమః.